హలో అండి అందరికీ good afternoon. Welcome back to our channel NanuCreations. I'm Mamata. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అనేది షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి Cooking Video అండి. ఈ వీడియో వచ్చేసి నేను సాటర్డే మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఏం చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూసారు కదా, పులిహార చేస్తున్నాను. Chinthapandu pulihora అండి, నాకు చాలా ఇష్టమైన పులిహార అన్నమాట. నేను చాలా మంచిగా చేస్తాను. నాకు ఇష్టమైంది ఏదైనా సరే చాలా ఇంట్రెస్ట్గా, టేస్టీగా, సింపుల్గా చాలా మంచిగా చేస్తాను. టైం తీసుకొని ఒకసారి బ్రెయిన్లోకి వచ్చిందంటే ఖచ్చితంగా చేసేయాలి అంతే. ఇంకా అందులో ఒకటి ఇక కూరగాయలు రోజు అదే అదే అంటే ఇంకా బోర్ కొట్టేస్తుంది కదా అండి. ఇట్లా మనం మధ్య మధ్యలో అట్లా కొంచెం వెరైటీగా ట్రై చేస్తే పిల్లలు కూడా మంచిగా తినేస్తారు. ఇదైతే లంచ్ బాక్స్లోకి టిఫిన్ మాదిరిగా ఇట్లా మనకి మంచిగా యూజ్ అవుతుంది కదా. ఓకే, ఇక్కడైతే నేను చాలా చేస్తున్నాను అన్నమాట. ఇంకా కర్రీ అయితే ఏం చెయ్యను, ఇది పులిహోర ఒక్కటి చేసేస్తాను అంతే. ఇంకా కొంచెం స్పైసీగానే ఉండాలండి, మిరపకాయలు కొంచెం ఎక్కువ వేస్తాను, మరి బాగుంటుంది. సప్పసప్పగా ఉంటే బాగుండదు కదా, కొంచెం కారం అనేది మనకు కొంచెం ఉండాలి, లైట్గా ఉండాలి. పులిహోర చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో పల్లీలు వేసుకున్నాను. మనకు ఇష్టం అన్నమాట, ఎన్ని అంటే అన్ని వేసుకోవచ్చు. కొంతమంది అయితే ఇంట్రెస్ట్గా తింటారు పల్లీలు, కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది సరిపోయే అన్ని వేసుకుంటారు. సరే, నేనైతే నాకు రైస్కి ఎంత కావాలో అంత వేసుకున్నాను. ఫస్ట్ పల్లీలు వేయించుకున్న తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మినపపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేకుండే. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇది మాడిపోదండి, మనకి మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అన్నీ కూడా లోపల నుంచి మంచిగా ఉడుకుతాయి కదా, అందుకని చెప్పేసి నేనైతే ఏదైనా సరే టైం తీసుకొని అయినా సరే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటాను. వంట అనేది లో ఫ్లేమ్లోనే చేయాలి అంట అండి, మామూలుగా చెప్తున్నారు కదా మనకి యూట్యూబ్లో. ఓకే, తర్వాత నేను ముందే చింతపండు నానబెట్టుకున్నాను, జ్యూస్ తీసి పక్కన పెట్టాను. ఇంకెంత కావాలో అంత క్వాంటిటీ అయితే తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇదంతా కూడా ఇందులో పోసేసాను అనమాట.
ఇలా పోసుకున్న తర్వాత ఇందులో కరివేపాకు అదొకటి ఇదొకటి అన్నీ వేసుకోవాలి. నేను ఏంటంటే అండి, కరివేపాకు అనేది నూనెలో వేసుకుంటే ఆల్రెడీ కడుగుతాం, పచ్చిగా ఉంటుంది కదా, అది నూనె బాగా బయటకు వచ్చేస్తుంది, చిందుతుంది కదా అండి. అందుకని చెప్పేసి నేనైతే కరివేపాకు ఆయిల్లో వేయను అసలు డైరెక్ట్. ఓకే, పసుపు అయితే వేసుకుందాము కొంచెము. మరి పసుపు కలర్లో ఉండాల్సిన పని లేదండి, పులిహోర ఎంత లైట్గా ఉంటే సరిపోతుంది. కానీ గుళ్ళో ప్రసాదం ఎలా ఉంటుందో నేను అలానే ప్రిపేర్ చే అంతకంటే బాగా చేస్తానండి నిజంగా. అంత టేస్టీగా ఉంటుంది నేను చేసే పులిహోర, నాకు చాలా ఇష్టం. నేనైతే ఇది కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఓకే, పసుపు ఎంత కావాలో అంత వేసేసుకున్నాను. తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకునైతే ఇందులో వేసేసుకుందాము. కరివేపాకు అనేది నేను చాలా డేస్ అవుతుంది తేక, అది సరే ఇదైతే వేసుకున్నాను. కానీ మంచి స్మెల్ ఉంటుందండి, స్టార్ బజార్లో ఏది తీసుకొచ్చినా బాగుంటుంది. చూసారు కదా, ఇదంతా పై ఆయిల్ అంతా పైన తేలేంత వరకు ఉడికించుకోవాలి చింతపండును. చింతపండు అనేది పులుపు మనకి ఎట్లా పచ్చివాసన రాకుండా మంచిగా ఆయిల్లో ఉడకాలి. ఇట్లా ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మొత్తం లో ఫ్లేమ్లోనే ఇదంతా కూడా మనం కంటిన్యూ చేసుకోవాలి. చూడండి, ఇంత మంచిగా ఉడికించుకోవాలి అండి. మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. పులిహోర కలిపితే మనకి ఏ స్మెల్ వస్తుందో అది వచ్చేంత వరకు కూడా మనం ఇట్లా ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత నేను ముందే రైస్ ఉడికించుకొని పక్కన పెట్టేశాను. సలన్నం మిగిలితే చేయడం కాదు కానీ వేడన్నం చేస్తున్నానండి. చూసారా, నేను చాలా ఎక్కువ క్వాంటిటీ రైస్ తీసుకొని చేస్తున్నాను. మళ్ళీ ఇదంతా చేసిన తర్వాత కర్రీ చేయడం మళ్ళీ ఇట్లా కాదు కానీ ఇక ఇక చేసిందంటే ఒకటే ఉంటుందండి, నేను ఏది చేసినా ఒకటే ఉంటుంది అన్నమాట. ఓకే, నేను ఈ రైస్ అంతటిని కూడా ఇందులోకి వేసేసుకొని చింతపండు బాగా పట్టేంత వరకు మొత్తం కలిపేసుకుందాము. ముందే సాల్ట్ వేసాను కదా నేను కూరలోనైనా సరే, ఇక ఇట్లాంటి రైస్ ఫ్రైడ్ రైస్ అదొకటి ఇదొకటి చేస్తాను కదా, మళ్ళీ మళ్ళీ వేయాల్సిన పని లేకుండా చేస్తానండి ఉప్పు. ఇంకా కొంచెం రైస్ వేసాను. చూసారు కదా, దీని అంతటిని కూడా మంచిగా కలుపుకుందామండి. బేషన్లో కలపవచ్చు కానీ ఇంకా అదొకటి ఇదొకటి అంట్లు చేయడం ఎందుకు, ఇందులోనే కలిపేసుకుంటే అయిపోతుంది కదా. ఇది చూడండి అండి, చూడ్డానికి ఎంత బాగుందో, ఫోన్లో ఇలా కనిపిస్తుంది మీకు కానీ చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇందులో బెల్లం ముక్కలు వేసాను కదా, పులుపు బ్యాలెన్స్ చేస్తుంది. ఓకే, కొంచెం తక్కువ ఉండే ఉప్పు ఉప్పు వేసాను.
బెల్లం ముక్కలు వేసుకోవడం వలన మనకి పులుపు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది, టేస్ట్ కొంచెం మరింత యాడ్ అవుతుందండి. కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంగువ లేకుండే ఇంగువ కూడా వేస్తాను నేను, ఖచ్చితంగా ఇంగువ ఉండేలాగా చూసుకునేదాన్ని ఎప్పుడైనా సరే, కానీ లేదు అండి ఇంగువ అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సరే, దీని అంతటిని కూడా మనం వేడి మీద ఉన్నప్పుడే మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలుపుకొని ఇంకా మనం తినడానికి ప్లేట్స్లోకి సర్వ్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా టైం వచ్చేసి నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు మార్నింగ్ టెన్ అవుతుండే, ఆల్రెడీ ఇంకా టెన్ అయింది. ఇంకా ర్యామ్స్కి అయితే ఇక్కడ పెట్టిస్తున్నాను, ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే మా నాన్న అయితే చాలా ఇంట్రెస్ట్గా తిన్నాడు. మరీ పుల్లగా ఉండొద్దండి, పుల్లగా ఉంటే తినలేము. అందులో ఒకటి సప్పగా కూడా ఉండొద్దు, అన్నీ చూసుకొని చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఓకే, దాని తర్వాత ఇంకా మేమైతే తినేసినాం. మధ్యాహ్నం టైంలో ఏముంది, ఏదో ఒకటి చేసుకొని తినాలి అనిపించింది. ఈ సన్న సేమియా ఉంది చూసారా, నేను మార్కెట్లో తీసుకొచ్చుకున్నాను. ఎప్పుడో టైం కుదిరినప్పుడు చేసుకొని తినవచ్చు అని చెప్పేసి. ఎందుకో నాకు స్వీట్ అస్సలు తినబుద్ధి కావట్లేదు అండి. సరే ఇంకా ఉంది కదా అని చెప్పేసి పాలైతే కాగబెట్టి దీన్ని ఇట్లా వేయించుతున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకుంటే బాగుంటుంది, కానీ ఈ మధ్య నేను నెయ్యి కొనుక్కోవట్లేదండి. అంతకుముందు అయితే మంచిగా ఉండేది మాకు. ఓకే, ఇంకా ఇదైతే ఒక మంచి కలరు కలరే ఉంటుంది, మంచి కలర్ వచ్చేంతవరకు మంచిగా వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం అయితే వాటర్ పోసుకుందాం అండి. ఫస్ట్ వాటర్తో తడుపుకోవాలి ఎప్పుడైనా సరే. సేమియాలంటే ఇట్లా ఉడకబెట్టుకొని వాటర్లో తర్వాత పాలు పోసేసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు మండే, మళ్ళీ ఈరోజు కూడా తీసుకొచ్చుకోవాలి అండి. ఒకటి మండే మార్కెట్లోనే నాకు అవైలబుల్లో ఉంటుంది ఎప్పుడైనా సరే. సరే, టేస్ట్ సరిపడా షుగర్ వేసుకొని తర్వాత కాగబెట్టిన పాలు అయితే ఇందులో పోసేసుకుందాము. రెండు మూడు యాలకులు కూడా వేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఉట్టిగానే జస్ట్ వన్ మినిట్లో అట్లా ఉడికిపోతుంది అంతే. ఇది ఫ్లేవర్ కొరకండి, స్వీట్లో ఇది వేస్తే ఇంకేం బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. ఓకే, ఇదైతే ఇక ఇలా వేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే నేను స్వీట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే ఖచ్చితంగా వేస్తాను. తర్వాత ఇక కాగబెట్టుకున్న పాలు కొంచెం అయితే పోసేసుకుందామండి ఇందులో. ఇది చిక్కగా ఉంటున్నాయి కొంచెం పాలు బాగుంటున్నాయండి, నెయ్యి లేకున్నా పర్లేదు మంచిగా ఉంటాయి, ఇదే టేస్ట్ వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వేడివేడిగా మేమైతే తినేసినాము, చాలా బాగున్నాయి. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.